Hello all, welcome to my channel. ఈరోజు మంచి టేస్టీగా ఉండే మినపరొట్టె తయారు చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు మినపప్పుని ఆరు గంటల పాటు నానబెట్టి గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక గ్లాసు బియ్యం రవ్వని నీళ్లు వేసి కడిగేసి నీళ్ళన్నీ పిండేసి ఉంచుకోవాలి. ఈ బియ్యం రవ్వ ప్లేస్లో ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చును, కానీ ఈ రొట్టె బియ్యం రవ్వతోటే బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిలో ఈ రవ్వ, ఆ పిండికి సరిపడా ఉప్పు కలిపేసి ఒక గంట పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానే లోపల పచ్చడి చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుతో ఈ పచ్చడి చేస్తున్నాను. దానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, చింతపండు అన్నీ వేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను వేస్తున్నాను. కొబ్బరి ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చును. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయి అదేవిధంగా శనగపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ పప్పులన్నీ కూడా సమానంగా వేగేలాగా వేయించుకోవాలి. ఈ శనగపప్పు వేగే లోపల చింతపండును కూడా నానబెట్టుకుంటే ఈ పప్పులు వేగి చల్లారేసరికి చింతపండు కూడా నానిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులన్నీ వేగిపోయి అలాగే ఒక కొబ్బరి చిప్ప తీసుకుని దానికి కూడా తొక్కలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ శనగపప్పు ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత ఈ శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొబ్బరి, చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసి కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీలో పచ్చడి తయారు చేసుకోవాలి. ఆ పచ్చడికి పోపు ఆవాలు వేయించుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకొని ఆ పచ్చడిలో కలిపేయాలి. ఈ మినపరొట్టి ఈ శనగపప్పు ఈ కొబ్బరి పచ్చడితోటి చాలా రుచిగా ఉంటుంది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి వేడయ్యాక నువ్వుల నూనెతో అయితే చాలా బాగుంటుంది రొట్టె, లేదా ఏ నూనెైనా వేసుకోవచ్చును. నాలుగు లేదా ఐదు గరిటెలు పిండి వేసి లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని మూత పెట్టి బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు పక్కల కాల్చుకుంటే రొట్టె తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.